నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలోని నరసరావుపేట పట్టణంలో వన్ టౌన్, టూ టౌన్ పరిధిలో ఎక్కువగా ఈ ఈ మట్కా జూదం, ఈ నంబర్ల ఆట ఆడుతున్నారని దాని మీద రాబడిన సమాచారం మేరకు మా ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మా సిఐలు వన్ టౌన్, టూ టౌను వారి ఎస్ఐలు ఒక ప్రత్యేక టీములుగా ఏర్పడి ఏర్పడి మొత్తం ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి ఒక నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒకరి దగ్గర ఒక టీం దగ్గర ఆరు వేల ఐదు వందల ఎనభై, ఒక టీం దగ్గర నలభై నాలుగు వేల తొమ్మిది వందలు మొత్తం సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు రాస్తున్నటువంటి ఈ నంబర్లు ఇప్పుడు ఓన్లీ లా లాటరీ టికెట్లు ఏం లేవు, ఇప్పుడు ఓన్లీ నంబర్లు. ఈ నంబర్ల నంబర్ల ఆట అంటే ఇదే, ఈ నంబర్లు రాస్తారు. నంబర్ రాసి ఆ నంబర్ చెప్తారు అతనికి డబ్బులు తీసుకొని. ఆ నంబర్ ఇక్కడ తగిలిందా లేదో చూసుకోవడం వాళ్ళు. ఇది ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇది కొంచెం ఎక్కువగా పట్టణంలో ఉందన్న ఉద్దేశంతో దాని మీద కొంచెం స్పెషల్ పార్టీలుతో కాన్సన్ట్రేట్ చేపించి స్పెషల్గా వన్ టౌన్ ఎస్ఐ గారు, two town two town C I గారు, వన్ టౌన్ సిఐ గారు మరియు వాళ్ళ ఎస్ఐలు కూడా ప్రత్యేకంగా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వీళ్ళ మీద వీళ్ళే కాకుండా దాదాపు ఇంకొక పట్టణంలో ఒక ఐదారుగురు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళని కూడా త్వరలో అదుపులో తీసుకోవడం జరుగుతుంది. ఈ దీనివల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న, ఇది పెద్ద వ్యాపారం ఏం కాదు కానీ బట్ చిన్న చిన్న వాళ్ళంతా కూడా బాగా నలిగిపోతూ ఉంటారు. ఈ రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, పనులు పనులు చేసుకునే వాళ్ళు కూడా ఒకసారి ఎడిక్ట్ అయితే మాత్రం వదలలేరు. సో దీన్ని కొంచెం రూపుమాపాలన్న ఉద్దేశంతో మేము చిన్నగా స్టార్ట్ చేసాం. వీళ్ళ మీద ఎవరి మీద అయినా సరే మూడు సార్లు కనుక ఈ మట్కా కేసులు కానీ రిపోర్ట్ అయితే ఖచ్చితంగా సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాము. దాని మీద నా తదుపరి తీవ్రమైన చర్యలు కూడా తీసుకొని పడతాయి అని తెలియజేస్తున్నాము. ఎవరైనా సరే ఏదైనా ఉంటే సమాచారం ఉంటే మా వన్ జీరో జీరోకి కానీ, లేదు మన సిఐలకు కానీ, లేదా నాకు కానీ తెలియజేయాలని కోరుతున్నాం. Thank you.
చిన్న డౌట్ సార్, ఏమైనా సమాచారాలు ఉంటే.